Welcome to Vision five T V. Tirumala laddu వివాదం, పవన్ కళ్యాణ్ మీద ప్రకాష్ రాజ్ కౌంటర్లు అలాగే లేవు. ప్రకాష్ రాజ్తో పాటు పొన్నవోలుకి సినిమా పరిశ్రమకు చెందిన వారికి పవన్ కళ్యాణ్ ట్వీట్ వార్నింగ్ ఇచ్చిన సంగతి తెలిసిందే. హిందూ మతం మీద జరిగే వాటిపై మద్దతుగా స్పందించకపోయినా పర్వాలేదు, కానీ వ్యతిరేకంగా మాత్రం మాట్లాడొద్దు అంటూ ఫైర్ అయ్యారు. లడ్డూ విషయంపై ప్రకాష్ రాజ్ మాట్లాడిన తీరు జాతీయ స్థాయిలో చర్చలు అవసరమా అన్నట్టుగా వేసిన ట్వీట్ మీద పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. కార్తీ కూడా లడ్డూ సెన్సిటివ్ టాపిక్ అని తప్పించుకోవడంపై పవన్ కళ్యాణ్ అసహనం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ మాటలతో కార్తీ దిగొచ్చాడు, సారీ చెప్పాడు. తాను కూడా స్వామి భక్తున్నే అని అన్నాడు. తనకు కూడా మన మతం, ఆచార్య సాంప్రదాయాలు ఎంతో గౌరవమని అన్నాడు. అయితే ఇలా కార్తీ సారీ చెప్పడం మీద కూడా ప్రకాష్ రాజ్ కౌంటర్లు వేశాడు. అయితే అసలు ఈ ఘటనలో కార్తీది అంత తప్పేమీ లేదు. ఆ యాంకర్ పదే పదే లడ్డు, మేతిచోర్ లడ్డు అంటూ ఇలా పొగిడేస్తూ వెళ్ళింది. ఈ టాపిక్ వద్దు అంటూ కార్తీ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అయితే కార్తీ ఘటన మీద కూడా ప్రకాష్ రాజ్ పరోక్షంగా స్పందించారు. చేయని తప్పుకు సారీ చెప్పకపోవడంలో ఆనందం ఏంటో, జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్వీట్ వేశాడు.